హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజైతే కార్తీక పౌర్ణమి కదా, అందుకని పొద్దున్నే లేచేసి పూజకైతే నేను ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే నేను 4కి అయితే అలారం పెట్టుకున్నాను. 4కి అలారం పెట్టుకొని నిద్ర లేచి చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ ఫినిష్ చేసుకున్నాను అనమాట. లెగవంగానే ఇల్లంతా ఊడ్చేసుకొని తుడుచుకొని కింద అయితే ఊడ్చి ముగ్గు పెట్టేసి వచ్చాను. ఇంటి ముందు కూడా ముగ్గు పెట్టుకున్నాను, కింద పైన అంతా. అదైతే అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను వెళ్ళైతే స్నానం చేసి వచ్చి ఇక్కడ పూజ సామాన్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. 3 డేస్ అయిపోయింది పూజ సామాను వెండి సామాను క్లీన్ చేసి, అందుకే నల్లగా అయిపోయింది అనమాట. 3-4 డేస్ చేయలేదు అని అంటే ఎందుకో కానీ చాలా నల్లగా అయిపోతున్నాయి. అందువల్ల ఖచ్చితంగా క్లీన్ చేయాల్సి వస్తుందన్నమాట అన్నీ. నేనైతే ఇక్కడ రూపేరి అని చిన్న లిక్విడ్ ఒకటి ఉంటుంది. ఆ లిక్విడ్ అయితే ఊరకాలు అయ్యంకానే మనకు ఆ నలుపు అనేది అంతా వెండి వస్తువుల మీద పోతుంది, చాలా బాగా మెరుస్తాయి అన్నమాట. అది కాకుండా ఇంకొక ట్రిక్ ఏంటంటే కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదా మన చిన్నప్పుడు వచ్చేది, ఆ పౌడర్ కూడా వేసి రుద్దితే కూడా బాగా తెల్లగా వస్తుంది. పైగా అదేంటంటే ఇంకా మనకి అరగను కూడా అరగదనమాట వెండి పౌడర్, కోల్గేట్ పౌడర్ అనేది వాడినప్పుడు. ఎవరైనా ఎప్పుడైనా కావాలంటే ట్రై చేసి చూడండి. నేనైతే తర్వాత పూజకైతే మొత్తం అంతా సిద్ధం చేసుకున్నాను. కిందకెళ్ళి పూలైతే తెచ్చుకుందామని చెట్లకి వెళ్తే ఒక్క పువ్వు కూడా లేదండి చెట్టుకి. నేను ఎర్లీ మార్నింగే లేచాను 4కి, 4:30 4:40 టైంలో కిందకి వెళ్ళాను అనమాట పూల కోసం. అయితే అప్పటికే చెట్టుకి ఒక్క పువ్వు కూడా లేదనమాట. నేనేంటంటే మా చెట్లకే ఎక్కువ పూలు ఉంటాయి అన్నమాట, పూజకి అవే సరిపోతాయి కదా అని చెప్పి నేను ఇంకా బయట కూడా కొనుక్కొని రాలేదనమాట. నేను చెట్లు పూలు కోసుకుందామని కిందకి వెళ్ళేసరికి మొత్తం అప్పటికే అన్నీ అయిపోయినాయి. ఎక్కడో 1-2 ఉంటే అవే తెచ్చి ఇంకా పెట్టుకున్నాను అనమాట. పోనీ కొనుక్కుందామా అంటే అంత మార్నింగ్ టైంలో మనకి పూలు ఎక్కడా దొరకవు కదా 5 టైంలో, ఇంకా అందుకని ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోయి అవే పెట్టాను అనమాట దేవుడికైతే. దేవుడి పూజ అంతా చేసుకొని ఇంట్లో దీపం పెట్టేసుకొని టెంకాయ కొట్టాను. ఇక్కడైతే ఇంకా ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టుకొని దీపాలు అయితే పెట్టేసుకుంటున్నాను. నేనైతే 4కి లేచినా కానీ ఎంత టైం అవుతుందంటే దీపం పెట్టేసరికి బాగానే లేట్ అయిపోయిందనమాట. 5:30 అయిపోయింది. ఎంత ఫాస్ట్గా చేసినా ఆ టైం అయిపోయిందనమాట. కానీ ఇంటి ముందు అయితే దీపాలు పెట్టుకొని లైట్లు ఆపిన తర్వాత ఇల్లు అయితే ఎంత కలగా అనిపిస్తుందో కదా. రోజు చేయాలంటే మనం చేయలేము, కానీ ఇలా చేసినప్పుడు అయితే చూసుకోవడానికి చాలా అందంగా ఉంటుంది, ఇల్లు అయితే చాలా బాగుంటుంది.
నాకైతే ఈ దీపాలు పెట్టి ఇవన్నీ చూసేసరికి ఎంత ఆనందంగా అనిపిస్తుందంటే చాలా బాగా అనిపించింది అనమాట. పైన అయితే దీపాలు పెట్టేసుకొని కిందకొచ్చి కింద కూడా ఇంటి ముందు గేట్ల దగ్గర అంతా దీపాలు పెట్టేశాను. అలా దీపాలు పెట్టిన తర్వాత ఇక్కడైతే తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టి పూజ చేసుకున్నాను. నేనైతే ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను అనమాట. ప్రసాదము ఒకటి తీసుకొచ్చి పెట్టడం అయితే మర్చిపోయాను. లేట్ అవుతుంది హడావిడిగా అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వచ్చేసి దీపం అయితే పెట్టాను, కానీ ప్రసాదం అయితే పెట్టడం మర్చిపోయాను అనమాట. తర్వాత గుర్తుకొచ్చింది, ప్రసాదం పైకి వచ్చిన తర్వాత ఇంట్లోనే ప్రసాదం ఉంది. ఇంకా అప్పుడు తీసుకెళ్ళి మళ్ళీ పెట్టేసి మళ్ళీ హారతి అయితే ఇచ్చాను. అనుకుంటాం కానీ ప్రతిసారి నేనైతే హడావిడిగా ఏదన్నా చేశానంటే ఖచ్చితంగా ఒక్క పనైనా మర్చిపోతాను. నాలాగా ఎంతమంది మర్చిపోతారో నాకు తెలియదు, కానీ ఫాస్ట్గా చేశాను, హడావిడిగా చేశానంటే చిన్న పనైనా సరే నేను మర్చిపోతానన్నమాట. ఇదిగో ఇల్లు అయితే ఇలా ఎంత చక్కగా ఎంత అందంగా ఉందో చూడండి. దీపాలు అయితే పెట్టేసుకున్నాను, పైన గేట్ల పైన కింద అంతా పెట్టేశాను. చాలా అంటే చాలా అందంగా అనిపిస్తుంది చూడటానికైతే ఇల్లు. లైట్లు ఆపేస్తే చూడండి ఎంత అందంగా అనిపిస్తుందో. ఇక మా పిల్లలు అందరు లేచేసరికి అయితే నా పని అయితే పూజ పని మొత్తం అంతా అయిపోయింది. ఈ తర్వాత అయితే ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయాను నేను. ఎవరికనుక నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్, లైక్. Thank you.